ఇంకో ఇంటికి ఆరిగిపోతే ఆ ఇంటి వాడికి వెళ్ళేటప్పటికి కుర్రోడు మళ్ళీ ఇక్కడ నుంచి బండి వేసుకెళ్ళిపోతాం జరిగింది ఆ కుర్రోడు ఏమన్నాడు ఏంటన్నది ఆ పిల్లలు భయపడి వణికేసి దడతోటి ఆ ఇంట్లోకి వెళ్తాం జరిగింది ఈ అబ్బాయి బండి వేసుకెళ్ళిపోయి మళ్ళీ అదరికి వచ్చి మళ్ళీ కొంచెం దూరంలో మళ్ళీ బండి ఆపి తర్వాత మళ్ళీ ఇంకో దగ్గర ఇంకో దూరం వెళ్ళి మళ్ళీ తిప్పుకుని బండి మళ్ళీ వాళ్ళ ఇంటి పక్క నుంచి అమ్మాయి ఏం చేస్తుందని గమనించా మళ్ళీ బండి వెనక్కి వెళ్తాం జరిగింది అప్పుడు మళ్ళీ అమ్మాయిని బెదిరించాడు చేస్తాడు అని చెప్పేసి అమ్మాయి చెప్తూ జరిగింది అదే అమ్మాయి అమ్మాయి పది సంవత్సరాలు అండి ఎన్నో క్లాస్ నాలుగో తరగతి చదివిందండి అక్కడ నుంచి మళ్ళీ అమ్మాయి బెదిరించి చెయ్యి ఊపి చెప్పకన్నట్టుగా బెదిరించాడు అని చెప్పేసి అమ్మాయి ఒకళ్ళు ఇంకొక అతను ఆటో డ్రైవర్ చూసి చెప్తూ జరిగింది దాని వలన వాళ్ళ పెద్దనాన్న మళ్ళీ ఆ సాయంత్రం నైట్ పదకొండు రెండు రోజుల తర్వాత మళ్ళీ సీసీ ఫుటేజ్ తీసేరండి ఇక్కడ మైనింగ్ ఆఫీస్ లో సీసీ కెమెరాలో ఏం జరిగిందని చూడడానికి ఆ సీసీ ఫుటేజ్ చూసి ఆ కుర్రోడు ఒకసారి బంద్ చేసుకొస్తుంటే మళ్ళీ నాన్ తీసుకొస్తుంటే ఈ కుర్రోడు అని చెప్పి చూపెట్టింది చూపెడితే ఆ కుర్రోడ్ అలాంటి కుర్రోడ్ కాదని చెప్పేసి ఆ నాన్న కూడా సమర్థించడం జరిగింది సర్లే అని చెప్పేసి పిల్లలు తెలక చెప్తుందేమో ఆ కుర్రోడు అనుకున్నాడు తర్వాత సీసీ ఫుటేజ్ తీసాక ఆ కుర్రడే అని తెలిసి తర్వాత నైట్ పదకొండు ఎంత అవుతుందండి ఆ టైం ని మళ్ళీ ఎంపీపీ గారికి తెలియజేస్తాం జరిగింది అంటే ఆ కుర్రోడు ఆ కుర్రోడు మళ్ళీ ఆ డ్రైవర్ కింద ఆ గుమస్త కింద అటు ఇట్లో ఆయన కూడా ఉంటాడు దాని గురించి అని చెప్పేసి వెళ్ళు అతని మనిషి కదా అని చెప్పేసి అతనికి తెలియజేయడం జరిగిందండి ఆ తెలియజేసేక అక్కడికి వెళ్ళి మళ్ళీ నాకు కూడా ఫోన్ చేశారు నేను వెళ్ళినప్పుడు అప్పుడు వెళ్తే కొద్దిగా అక్కడ కొద్దిగా గరస కింద తర్వాత సరే పొద్దు అన్న దీన్ని ఏంటన్నది ఆలోచించి ఏం జరిగింది ఈ అలా ఏం అన్నాడు ఇన్ని కొనుక్కున్నాను ఒక రోజు టైం ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళని పంపుతాం జరిగింది మన్నాడు ఏంటంటే గ్రామంలో తిరుమతు గారు వస్తంలో మన ఖాళీ లేక ఎంపీపీఎల్ అందరికి అది డిలే చేశారు మన్నాడు అని చెప్పేసి వీళ్ళ నాన్నగారు కూడా ఫోన్ చేసి రేపు వద్దని అని చెప్పేసి ఈ రోజు చూద్దామని చెప్పారు నిన్న ఖాళీ లేక ఈ రోజు చూస్తా ఉంటాము ఈ రోజు మళ్ళీ మళ్ళీ కౌరంపేళ్ళకి ఫోన్ చేసి ఎంపీపీ గారి దగ్గర అంటే మన ఒళ్ళు ఏంటంటే అక్కడ వద్దని చెప్పేసి వాళ్ళు కానిజాం గుడి దగ్గర మా వీధిలో పక్కన పెట్టుకుని ఇది ఏంటన్నది ఆలోచించి పరిష్కారం ఇక్కడ సారీ చెప్పి మా మాకు ఎప్పుడు మళ్ళీ జోలికి రాని చెప్పి లెటర్ ఇమ్మని చెప్పారు వీళ్ళు కాదు అక్కడ నుంచి మళ్ళీ మా మేము అక్కడ కొత్త ఏంటన్న టైపు ఇవన్నీ మళ్ళీ రాజకీయంగా మాకు మళ్ళీ అక్కడెక్కడ అంటే ఇప్పటి నుంచి అన్నీ కూడా ఎలా గుడికాడ ఎత్తాలి ఎవరన్నా జరిగితే ఎక్కడెట్టాలి అక్కడెత్తాలన్నట్టుగా అవద్దు అని చెప్పేసి ఇవన్నీ ఎక్కడ సమస్య సక్సెస్ పెద్ద మనుషులు ఎవరినైతే కాకేదో ఆ పెద్ద మనుషుల దగ్గరే తెలుసుకోవాలి కానీ మళ్ళీ గుళ్ళు కాడ గట్ట పెడితే ఎలాగని చెప్పేసి ఆ కురగాడేమో ఈ లోపల సరే అని మళ్ళీ ఎంపీబి గారు ఒప్పించాక మళ్ళీ ఎక్కడికి వచ్చి వీళ్ళతో మాట్లాడి వెళ్ళేటప్పుడు మళ్ళీ కురడు అక్కడ లేడు లేడు అంటే మళ్ళీ రాని అంటున్నారు కాపాడతాం లేదని చెప్పి ఆ ఆ రకంగా వీళ్ళు ఏంటంటే వీళ్ళందరూ కూడా మళ్ళీ నుంచి టీయ టిఫిన్ కూడా చేయకుండా ఇక్కడే కూర్చొని ఉన్నారు మొత్తం ఒక యాభై మంది ఫ్యామిలీ సభ్యులు అందరూ దాన్ని బట్టి ఇక్కడ కూర్చుంటే లెవెల్లో రాపోతంలో ఇందాక ఇంకా వాళ్ళు మనస్తాపానికి గురయ్యి రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తేనే దీనికి న్యాయం జరిగింది అలాగని చెప్పి కేసు పెట్టాలా కేసు పెట్టే అంత వద్దని చెప్పేసి మనం దీనికి న్యాయం చేయాలి వద్దని ప్రజలకు తెలాలి ఇలా ఇంకో ఇంకో అమ్మాయికి అన్యాయం జరగకూడదని చెప్పేసి వీళ్ళు ఈ నిదానంగా వీళ్ళు దీన్ని ప్రజలకు తెలిసేలాగా ఎలా ఇలా జరిగింది ఖచ్చితంగా ఇది రాజకీయం పూర్వకంగా రాజకీయం కానీ ఇంకోటి కానీ ఎవరికి ఏ సంబంధం లేదు ఏంటంటే జరిగింది ఏంటంటే నిన్న అవుతా అన్న కూడా ఇవాళ డిలే వలన ఈ లోపల ఇలా దారి తీసింది తప్ప కుర ఈ లోపల కాపాడకుండా వెళ్ళిపోతాం ఈ లోపల ఒకవేళ తీసుకుంటాం అదే కాపాడకుండా వాసు దాసాడు ఎవరికి వాసు దాసాడు అన్ని ఇది వాస్తవం ఇది వాస్తవం నేను చెప్తాను ఎంపీపీ వాసదాశాడు ఇందా కూడా ధర్నా చేసేటప్పుడు నేను టేజ్ గారు చెప్పాను అన్నాడు మళ్ళీ ఇప్పుడు ఏదో గారు వచ్చి అడిగితే గారు ఎక్కడా అన్నాడు ఎస్ఐ గారు అన్నారు ఆయన ఎస్ఐ గారు అది ఏంటి అదే మొక్కగానే బుద్ధి చెప్పండి అదే ముక్క తెలంగాణ తిరుమతి గారు టేషన్ లో ఉన్నారని చెప్పగానే ఎంపీపీలో ఉన్నాడు కురడు అని చెప్పగానే నేను తిరుమూతులు గారు కూడా ఫోన్ చేశాను అండి గారే స్పందించారు అమ్మట్ని టేషన్ లో ఎక్కడ ఉన్నారని చెప్పి ఎస్సీ గారిని కనుక్కుని టేషన్ లేడు అది చేసిన తప్పు కాబట్టి సారీ చెప్పాలి కచ్చితంగా అని చెప్పి ఎస్సీ గారు కూడా తిరుమతి గారు ఫోన్ చేయడం జరిగింది ఎవరినే స్పందించారు చెప్పడం కాదు మేము అడిగితే ఆయన ఏమన్నా అంటే గనక మనిషాడు మనిషాడు నాకు కంప్లైంట్ చేస్తే కనుక మేము ప్రతిపాదనలు పెద్ద మనుషులు మా కాకుండా మేము ప్రతిపాదన చేస్తే కనుక ఈ పెద్ద మనుషులు ఎందుకు తెలుసుకున్నారో మాకు కంప్లైంట్ ఇస్తే కనుక అదే విషయాన్ని మేము ఈ పోలీస్ స్టేషన్ లో తేలుతాం కదా అదే విషయాన్ని మీరు ఎందుకు మా పోలీస్ స్టేషన్ పరిధిలో మీరు తీసుకురాదు మూడు రోజుల నుంచి ఈ వివాదాన్ని ఎందుకు పెద్ద మనుషులలో మీరు సామరస్యంగా పరిష్కారం పరిష్కరించుకోవాలనుకున్నారు ఆయన చెప్పారు పెద్ద మనుషులు అడగడం జరిగింది అదే విధంగా ఒక మైనర్ బాలిక మీద ఉదయం సంఘటన కేశవరం గ్రామంలో ముని పెన్న ముని పెన్నడం జరగలేని ఒక మేజర్ పంచాయతీ గ్రామంలో అక్కడ అసన్నిహం ఎందుకంటే ఇక్కడ ఉన్న పరిస్థితిలో ప్రతి ఆడపిల్ల కూడా రేపొద్దున్న ఒక బాబా కానీ ఒక అన్నయ్య కాని ఒక మేనమామ కాని కనీసం ఇంటి దగ్గర బండి ఎక్కిచ్చి తీసుకెళ్లాలంటే కనుక చాలా భయపడాల్సిన పరిస్థితి నెలకొని నెలకొని ఉంది ఎందుకంటే ఈ రోజు నాడు రేపొద్దున్న మేము సపోజ్ నా అన్నయ్య స్వత్రభావంతో వాస అన్న వ్యక్తి నా అన్నయ్య ఈ మేడ మేడమ్ నా అన్నయ్య వీళ్ళకి ఆడపిల్ల ఈయనకి ఆయన ఆడపిల్ల రేపు నేను తీసుకెళ్ళాలంటే ఏంటంటే పరిస్థితి ఇక్కడ ఇప్పుడు ఉన్న విషయం ఏంటండి డ్రగ్సా ఏమి గంజయ ఇక్కడ నేర్పి నేర్తున్న విజయం ఇదండి మీరు ఏమన్నా ప్రశ్నిస్తా మామే తిరిగి కేసులు పెడతారా లేకపోతే తిరిగి మమ్మల్ని ప్రశ్నిస్తారా ఒక సామాన్య కుటుంబంలో పుట్టి మేము ఎలా ఆడపిల్లల కోసం ప్రశ్నించడం మా తప్ప ఇదే విషయం మిమ్మల్ని అందరం మీడియా పూర్వకంగా అడుగుతున్నాం ఇది రాజకీయ పూర్వకంగా గాని వేరే దుర్దేశ పూర్వకంగా అడగట్లేదు మా ప్రధాన డిమాండ్ ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న విషయంలో గవర్నర్ అయిన ఎమ్మెల్సీ గారు కానీ గవర్నర్ ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే వేగుల్ జోస్ గారే లేకపోతే నాకు జనసేన జనసేన అభ్యర్థి గారైనా వెగులు లీలా ఇష్టం ఒకటే అభ్యర్థి ఇస్తున్నాం అండి ఆడపిల్లలకి సంరక్షణ కలగేంటి సార్